చరణ్ వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి, మమ్మీ అక్కడ ఎంగేజ్మెంట్ పరిస్థితి ఎక్కడి దాకా వచ్చింది, వాళ్ళ మొహాలు ఎలా ఉన్నాయి అని చెప్పి అడుగుతూ ఉంటాడు సుమలతని. అప్పుడు సుమలత, ఇంకేముందిరా, నువ్వు లేకపోయేసరికి మొహాలు మాడిపోయాయి. అటు గుండమ్మ కానీ అటు పల్లవి కానీ ఏ మాత్రం ఇది మనం ఎగ్జిక్యూట్ చేసిన ప్లాన్ అని అస్సలు పట్టనే పట్టలేరు, వాళ్ళకి తెలియదు కూడా అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. పోన్లే మమ్మీ, ఏముంది, ఎంగేజ్మెంట్ టైం అయ్యేదాకా నేనైతే వీళ్ళకి కనిపించను, ఊరంతా హ్యాపీగా తిరుగుతూ ఉంటాను కారులో. నువ్వు ఎంగేజ్మెంట్ టైం దాకా చేసి ఏడుస్తున్నట్టుగా ట్రై చేసి ఇక వాళ్ళందరినీ వచ్చిన వాళ్ళందరినీ పంపించేసే మమ్మీ, ఎటు వాళ్ళని అటు, నువ్వు మాత్రం అస్సలు నేను ఇక్కడున్నానని తెలియనీకు వాళ్ళకి అని చెప్పి అంటాడు చరణ్. లేదురా అస్సలు జరగదు మీ ఎంగేజ్మెంట్, నువ్వు సాఫీగా హ్యాపీగా ఉండు, సరే నువ్వైతే సిటీ అంతా తిరుగుతూ ఉండు, ఫోన్ అయితే నీ దగ్గర లేదు కదా నీది అని చెప్పి అడుగుతుంది సుమలత. అయ్యో లేదు మమ్మీ, నేను నా ఫోన్ తెచ్చుకోలేదు, నా ఫోన్ నా దగ్గర ఉందనుకో ఇంకేం లేదు, నా లొకేషన్ ట్రేస్ చేసేస్తుంది ఆ పల్లవి, మామూలుది కాదు, అందుకే ఫోన్ ఇంట్లో పెట్టాను, ఏమనుంటే ఇదిగో ఈ రౌడీలకి ఫోన్ చేయి నేను మాట్లాడతాను అని చెప్పి ఇక కారెక్కి బయలుదేరిపోతాడు చరణ్. ఇక ఇటు సుమలత అంటుందన్నమాట, చూడు అక్షిత శాన్వి, మనమైతే ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసాం ప్రాపర్గానే, ఇక ఇక్కడ ఎవరికి డౌట్ రాకూడదు, మనము ముహూర్తం టైం వరకు కూడా మన చరణ్ని ఆ భిక్షపతి మనుషులే కిడ్నాప్ చేసినట్టుగా మనం బిల్డప్ ఇవ్వాలి, టైంకి వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేసినట్టుగా అయింది, సరేనా, ఎక్కడ ఎవరికి దొరకకూడదు అని చెప్పి సుమలత చెప్తుంది. అలాగే మమ్మీ, ఆ పల్లవి గుండమ్మలు మనల్ని పట్టుకోలేరు అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి కూడా. ఇక ఆ తర్వాత ఇటు సుమలత వాళ్ళు వచ్చి ఇక హాల్లో కూర్చొని నా కొడుకుని వాళ్ళు ఏం చేస్తారో ఏమో భిక్షపతి మనుషులు అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట సుమలత యాక్షన్ చేస్తూ. అయ్యో మమ్మీ ఏం కాదులే తమ్ముడికి అని చెప్పి శాన్వి అంటూ ఉంటే, వాడు నా బిడ్డే బిడ్డ, ఎలా వదులుకుంటాను, వాడికి ఏమవుతుందో ఏంటో అని చెప్పి సుమలత యాక్షన్ చేస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇటుపక్క పల్లవి ఏమో అక్కడ ఉండకుండా బయటకు వచ్చి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక ఇటుపక్క సుమలత ఏడుస్తూ, ఛీ దిక్కుమాల నిశ్చితార్థం పెట్టుకోకుండా బాగుండేది, నా కొడుకు ఇలాగా మనల్ నుంచి దూరంగా ఎవరో తీసుకుపోయేవారు కాదు అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు అక్షిత కూడా, అవునంటీ ఇదంతా కూడా ఈ ఎంగేజ్మెంట్ వల్లే వచ్చింది, ఇంటి నిండా మనుషులు ఉండడం వల్ల ఆ మనుషులు ఆ భిక్షపతి మనుషులు ఇంట్లోకి రావడం, బావగారిని కిడ్నాప్ చేయడం ఎవరు టైంకి తెలుసుకోలేకపోయాము, అసలు ఇదంతా ఎంగేజ్మెంట్ వల్లే అని చెప్పి అనగానే, ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ ఎలా అండి అని చెప్పి వచ్చిన వాళ్ళు ఒకళ్ళు అంటూ ఉంటే అప్పుడు సుమలత, ఇంకేం ఎంగేజ్మెంట్, నువ్వు రా లత ఇక్కడ కూర్చో, నీకు చేస్తా ఎంగేజ్మెంట్ అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత కోపంగా. ఇక ఈలోపు పల్లవి ఇంట్లోకి వస్తుంది. ఏమండి అత్తయ్య గారు, మీరు ఏమి బాధపడకండి, ఎంగేజ్మెంట్ టైంకి మీ అబ్బాయి ఖచ్చితంగా ఇక్కడ ఉంటాడు అని చెప్పి పల్లవి ఎలా చెప్తూ ఉంటే అక్కడ ఉన్న అక్షిత, శాన్వి, సుమలత ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది ఇంత కాన్ఫిడెంట్గా అని చెప్పి ఇక సుమలత, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి, ఎంగేజ్మెంట్ అవ్వట్లేదన్న ఈ బాధలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, అసలు నా కొడుకు ఇక్కడ లేకుండా ఎంగేజ్మెంట్ ఎవరిని చేసుకుందామని అని చెప్పి సుమలత అడుగుతుంది. ఎవరిని ఎందుకు చేసుకుంటాను అత్తయ్య గారు, మీ అబ్బాయితోనే టైంకి ముహూర్తం టైంకి మా ఎంగేజ్మెంట్ ఆగుతుంది అనుకుంటున్నారా, ఆగనే ఆగదు, మీ అబ్బాయితోనే ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని చెప్పి అంటుంది పల్లవి.
ఇక శాన్వి ఏమో నా తమ్ముడు ఎక్కడున్నాడో నీకు తెలుసా, ఆ భిక్షపతి మనుషులు ఎత్తుకెళ్ళిపోయారు కదా అని చెప్పి అనగానే బావగారు ఎక్కడున్నారో నీకేం తెలుసని వచ్చేస్తారని చెప్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత కూడా. నీకు తెలుసా అని చెప్పి పల్లవి అడిగి నాకు తెలుసు అని చెప్పి పల్లవి అంటుంది. ఎలా ఎలా అని చెప్పి వీళ్ళంతా అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి ఏం లేదు, ఆ పోలీసులకే ఫోన్ చేశాను, వాళ్ళే టైంకి తీసుకొస్తా అన్నారు, వెయిట్ చేయండి అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇటు శాన్వి, అక్షత, సుమలత ఇదేంటి మమ్మీ ఇంత కాన్ఫిడెంట్గా ఉంది, ఇది ఏం చేసింది అసలు, తమ్ముడు ఏమైనా పట్టేసుకుందా, తమ్ముడు అంత ఈజీగా దొరికే ప్లేస్లో లేడే, అసలు దీనికి ప్లాన్ తెలియదు కదా, అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తుంది అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఈలోపు పంతులు గారు వస్తారు. నన్ను క్షమించండి అమ్మా, బయట చాలా ట్రాఫిక్ ఉండడం వల్ల లేట్ అయింది, ఏమి అయినా ఇంకా ముహూర్తానికి టైం ఉంది కదా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఇంకెక్కడ మా తమ్ముడిని ఎవరో కిడ్నాప్ చేశారు, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినట్టే అని చెప్పి సుమలత ఇటు శాన్వి అంటూ ఉంటే లేదండి పంతులు గారు మీరైతే అరేంజ్మెంట్స్ చేసుకోండి, ఇంకా టైం ఉంది కదా ముహూర్తానికి, ఖచ్చితంగా చరణ్ వస్తాడు టైంకి అని చెప్పి కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది పల్లవి. ఇక పల్లవి చెప్తుంది కదా మీరైతే కానివ్వండి అని చెప్పి పంతులు గారు కూడా చెప్తూ ఉంటుంది గుండమ్మ. ఇక గుండమ్మ మళ్ళీ పల్లవిని అడుగుతుంది, పల్లవి నువ్వు కాన్ఫిడెంటే కదా, చరణ్ వస్తాడు కదా అనగానే అమ్మా నువ్వేం కంగారు పడకు, చరణ్ వస్తాడమ్మా అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే పదే పదే అలా పల్లవి చెప్తూ ఉంటే ఇక అక్కడి నుంచి సుమలత, శాన్వి, అక్షిత పక్కకు వస్తారనమాట. ఇదేంటి మమ్మీ ఇంత కాన్ఫిడెంట్గా చెప్తుంది, తమ్ముడు ఎక్కడున్నాడనేది తెలుసా దీనికి అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటే ఏమోని ఏం అర్థం కావట్లేదు అని చెప్పి ఒకసారి ఫోన్ చేద్దాం చరణ్కి అని చెప్పి సుమలత మళ్ళీ కాల్ చేస్తుందనమాట చరణ్కి. ఇక చరణ్ ఏమో కార్లో ఊరంతా తిరుగుతూ ఉంటాడు కదా, ఇక పక్కనున్న రౌడీలు సార్ మీకు ఫోన్ వస్తుంది అని చెప్పి ఫోన్ ఇస్తారు. ఏంటి మమ్మీ అనగానే నువ్వు ఎక్కడున్నావో పల్లవికి తెలియదు కదరా అని చెప్పి అనగానే తెలియదు మమ్మీ, ఫోన్ కూడా తీసుకురాలేదు కదా, ఛాన్సే లేదు అనగానే ఇక్కడ అసలు ఏం జరుగుతుందో తెలుసారా, అసలు పల్లవి చాలా కాన్ఫిడెంట్గా నువ్వే ఇక్కడికి వస్తావు అన్నట్టుగా చెప్తుందిరా అనగానే దానికి పిచ్చి పట్టిందేమో మమ్మీ, అస్సలు ఛాన్సే లేదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు చరణ్. సో ఈ పల్లవియే మన్ని కావాలని ఇలా చేస్తుందో ఏమో, చూద్దాం ఏం చేస్తుందో అని చెప్పి సుమలత వాళ్ళు అనుకుంటూ ఉంటారు ఫోన్ పెట్టేసి. ఇక ఇటు ఫోన్ పెట్టకముందు చరణ్ ఆల్రెడీ చెప్తాడనమాట సుమలతకి, మమ్మీ నేను కార్లో ఇలా కూర్చుని ఉంటే ఎవరికైనా కనిపిస్తానేమో, అసలు నేను డిక్కీలో దాక్కుంటే ఆ పల్లవి కానీ ఇంకెవరికి కనిపించను కాబట్టి ఫోన్ పెట్టేసి డిక్కీలో ఉండి కూర్చుంటాను మమ్మీ అని చెప్పి చరణ్ ఏమో ఫోన్ పెట్టేసి డిక్కీలో కూర్చుంటాడనమాట. ఇక డిక్కీలో కూర్చొని వెళ్తూ ఉంటాడు. ఇదంతా బండదాని వల్లే కార్లో కూర్చోవాల్సిన వాడిని డిక్కీలో కూర్చున్నాను అని చెప్పి తిట్టుకుంటూ డిక్కీలో కూర్చుంటాడనమాట. ఇక కారు వెళ్తూ ఉంటుంది. మరోపక్క ఇటు సుమలత వాళ్ళు మళ్ళీ వచ్చి అక్కడ హాల్లో కూర్చుంటారు ఏం తెలియనట్టుగా. ఇంకా ఎంత టైం ఉంది పంతులు గారు అని చెప్పి అనగానే ఇంకా 3 నిమిషాలు ఉందమ్మా, అబ్బాయిని తీసుకురండి అనగానే ఇంకొక 2 నిమిషాల్లో వచ్చేస్తాడు చరణ్ అని చెప్పి పల్లవి ఇక ఫోన్ చేస్తుందనమాట చరణ్కి. ఇదేంటి చరణ్కి ఫోన్ చేస్తుంది, చరణ్ ఫోన్ ఇంట్లోనే ఉంది కదా, ఫోన్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయలే అని చెప్పి సుమలత అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి అక్కడే నించొని ఫోన్ చేస్తూ ఉంటుంది చరణ్కి. ఇక డిక్కీలో ఉన్న చరణ్కి ఏమో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఫోన్ ఇంట్లో పెట్టాను అనుకున్నాను, ఫోన్ తీసుకొచ్చానా, సర్లే నేను ఎటైనా భిక్షపతి మనుషులు నన్ను కిడ్నాప్ చేసినట్టుగానే కదా ఈ పల్లవికి తెలుసు, సో మామూలుగా మాట్లాడతాను అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట చరణ్. చెప్పు పల్లవి, మన ఇద్దరికి రాసి పెట్టినట్టు లేదు, అందుకే ఇంకా మనకి ఎంగేజ్మెంట్ అవ్వదు, మన ఇద్దరం ఎన్ని కలలు కన్నామో కానీ అయ్యేటట్టుగా లేదు, నన్ను వీళ్ళు స్టేట్ దాటి చేస్తున్నట్టున్నారు, నేను డిక్కీలో ఉన్నాను అనగానే, అవునా అండి డిక్కీలో ఉన్నట్టుగానే మాట్లాడుతున్నారు, స్టేట్ దాటిచ్చేసినట్టుగా అనిపిస్తుందా అండి, ఒకసారి కార్ ఆగినట్టుగా మీకేం అనిపించలేదు అనగానే, కార్ ఆగిందని దీనికెలా తెలుసు అని చెప్పి ఒకసారి బయటికి రండి అని చెప్పి పల్లవి అంటుంది. డిక్కీ ఓపెన్ చేసుకుని బయటికి రాగానే ఇంటి ముందే ఉంటాడనమాట సుమలత ఇంటి ముందే చరణ్. ఇదేంటి అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి ఒక్క నిమిషంలో నేను చరణ్ తీసుకొస్తాను అని చెప్పి పల్లవి బయటకు వస్తుంది. ఇక డిక్కీ ఓపెన్ చేసి బయట చరణ్ నించొని ఉంటాడు. ఏంటి షాక్ అయినట్టున్నారు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది చరణ్ని. ఈ భిక్షపతి మనుషులే నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు పల్లవి, స్టేట్ దాటిచ్చేసారనుకున్నాను కానీ ఇక్కడికి ఎలా తీసుకొచ్చారో, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారా మీరు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, నటించింది చాలు, ఈ ప్లాన్ అంతా నీది మీ అమ్మదే అని నాకు ముందే తెలుసు అనగానే, తెలిసిపోయిందా మరి ఇప్పటిదాకా ఎందుకు నాటకం వేసావు అని చెప్పి చరణ్ అంటాడు. అంటే మీ ప్లాన్ ఎగ్జిక్యూట్ అయిందని మీరు చంకలు గుద్దుకోవాలని ఇప్పటిదాకా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయడం ఎందుకులే అని చెప్పి, ఇదిగో ఈ రౌడీలు మీ మనుషులు అనుకుంటున్నారేమో, వీళ్ళిద్దరూ నా మనుషులు, అందుకే టైంకి ఊరంతా తిప్పి టైంకి ఇక్కడికి తీసుకురమ్మని చెప్పి నేనే చెప్పాను, అందుకే ఇక్కడికి తీసుకొచ్చారు, సో మీకు వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా నన్ను ఎంగేజ్మెంట్ చేసుకోలేదనుకో నోరు మూసుకొని అక్కడ అందరికీ చెప్తాను మీ అమ్మగారే ఇదంతా ప్లాన్ చేశారని. అప్పుడు ఏం చేస్తారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ మీ అమ్మగారిని నానా బూతులు తిడతారు, పిచ్చి బూతులు. ఆ బూతులు తట్టుకోలేక మీ అమ్మ డాబా ఎక్కి పైనుంచి దూకేస్తుంది. ఏంటి ఓకేనా నీకు అనగానే, వద్దు వద్దు అని చెప్పి చరణ్ అంటాడు. సరే మరి రా ఎంగేజ్మెంట్ చేసుకుందాం అని చెప్పి చరణ్ చేపట్టుకుని లోపలికి లాక్కొస్తూ ఉంటుంది పల్లవి. ఇక చరణ్ చూడగానే అందరూ షాక్ అవుతారు. రే ఆ భిక్షపతి మనుషులు నేనేం చేయలేదు కదరా అని చెప్పి బామ్మ అల్లాడిపోతూ అడుగుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా అలా ఎలా నువ్వెలా వచ్చావు బాబు అనగానే ఇక పల్లవి కవర్ చేస్తూ, అంటే నాన్న ఆ భిక్షపతి మనుషులకి ఇవాళ ఎంగేజ్మెంట్ అని తెలిసిందంట, పోన్లే పాపమని ఇక్కడ వదిలిపెట్టినట్టున్నారు అంతే కదండి అని చెప్పి అనగానే, అలా ఎలా వదిలిపెడతారు అని చెప్పి ఇటు ఆదిత్య గుండమ్మ షాకింగ్లో అడుగుతూ ఉంటారు. ఏమో మరి సరే మా ఎంగేజ్మెంట్ అయితే ఇక ఆగేదే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక పల్లవి, ఏమండి ఇప్పటిదాకా మీ డిక్కీలో కూర్చొని వాళ్ళంతా చెమటలు, ఇంకా టైం ఉంది కదా, ఒక నిమిషం టైం ఉంది మన ఎంగేజ్మెంట్కి, మీరు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకురండి, ఇలాగా చెమటలు కాకుతూ ఫోటోలో ఏం బాగుంటుంది, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి పంపిస్తుందన్నమాట చరణ్ని రెడీ అవ్వడానికి, ఫేస్ వాష్ చేసుకోవడానికి. ఇక ఇటు సుమలత, శాన్వి, అక్షిత బయటకు వచ్చి అసలు ఈ పల్లవి ఏంటి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక అక్కడికి పల్లవి వస్తుంది.
ఏంటి నువ్వు నా కొడుకుని నువ్వే కదా కిడ్నాప్ చేయించింది అని చెప్పి సుమలత రివర్స్లో పల్లవిని అంటూ ఉంటే, అబ్బా ఎంత బాగా చెప్తున్నారు, మీ కొడుకుని మీరే కిడ్నాప్ చేయించారు, ఎంగేజ్మెంట్ జరగకూడదని నాకు తెలియదు అనుకుంటున్నారా? నైట్ ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పారు మీ అబ్బాయికి, కానీ మేమే దయ్యం వేషం వేసి లాక్ చేసాం ఇంట్లో చరణ్ని. అయితే ఈ ప్లాన్ నాకు ముందే తెలుసు అనగానే, ముందే తెలిస్తే ఎందుకే మరీ సైలెంట్గా ఉన్నావు అని అడుగుతుంది సుమలత. అంటే మీ ప్లాన్ ప్రాపర్గా ఎగ్జిక్యూట్ అయిందని మీరు డిసప్పాయింట్ అవ్వకూడదని ఇప్పుడు దాకా చేశాను. ఆ మనుషులు మీ దగ్గర డబ్బులు తీసుకున్నారు కానీ నా కోసం పనిచేశారు, చరణ్ని టైంకి దింపారు నేను అనుకున్నట్టుగా. సో అత్తయ్య గారు మీరు ఇంకా ఎవరే చేసినా కూడా ఈ ఎంగేజ్మెంట్ ఆగనే ఆగదు. సో నేను కూడా కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఎంగేజ్మెంట్లో కూర్చుంటాను అని చెప్పి పల్లవి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇదేంటి మమ్మీ, ఈ పల్లవితో తమ్ముడికి ఎంగేజ్మెంట్ ఇక ఎవ్వరూ ఆపలేమనుకుంటా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.